ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేని కూరల్లో మొదటి రోజుగా వంకాయలు తీసుకోవాలండి. 2 వంకాయలు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కొత్తిమీర కట్ట, 4-5 పచ్చిమిరపకాయలు, 2 ఇంచీల అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూన్ వేరుశనగ పలుకులు వేసుకొని ఇలా మరి వాటర్ వేయకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక స్పూన్ కానీ 2 స్పూన్ కానీ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అవి కూడా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలోని కలుపుకుంటూ ఉప్పు, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి వేసి చక్కగా వంకాయలంతా మగ్గిందాక వేయించుకున్న తర్వాత మనం రుబ్బి పెట్టిన మిక్సీ పట్టుకున్నాం కదండి కొత్తిమీర కారం, అది వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. అందులో పచ్చిదనం పోయిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండి స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కానీ ట్రై చేస్తే తప్పక కామెంట్ చేయండి.